ఎలాంటి శత్రువునైనా నీవు మారితే ఆయన మార్చేస్తాడు. దేవుడికి స్తోత్రాలు. ముందు నువ్వు పూర్తిగా సరెండర్ కావాలి. నువ్వు పూర్తిగా సరెండర్. నీ సరెండరింగ్ ఎంతవరకు అంటే, ఎంత కావాలి అంటే, అవతల వ్యక్తి నిన్ను కొట్టినా, అవతల వ్యక్తి నిన్ను తిట్టినా, అవతల వ్యక్తి నీ మీద ఉమ్మేసిన నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే యెహోవా ఈరే అనే దగ్గరికి వెళ్ళాలి. ఆయనే చూసుకుంటాడు. దేవుడికి స్తోత్రాలు. అప్పుడు నీ మీద విజయం ఎవడు కూడా సాధించలేరు. ఆ స్థాయికి తగ్గాలి మనం. ఆ పాపాన్ని విడిచిపెట్టనంత వరకు నరక యాతన పడినవాడు, బాధలు పడినవాడు, తినటానికి పందులు పొట్టు లేనివాడు, కష్టపడిన రూపాయి కనిపించని వాడు, ఎప్పుడైతే పాపాన్ని నువ్వు విడిచిపెడతావో, నువ్వు పాపాన్ని విడిచిపెట్టకన్నా బ్రతికిన సంవత్సరాలన్నీ ఎంత దారిద్రతను అనుభవించావో ఆయన చెప్పినప్పుడు వదిలేస్తానంట. మిగిలిన సంవత్సరాలు అన్నీ క్షేమంగా ఉంచుతాడంట. దేవుడికి స్తోత్రాలు.